హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? sankranthi వచ్చిందంటే చాలు తెలంగాణలో పిండి వంటలు షురువు అవుతాయి. ఇప్పుడు ఆ పిండి వంటలు ఒకటైనటువంటి బెల్లం హరిసెలు మీకు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా చూడండి. ముందుగా బియ్యాన్ని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టాల్సి ఉంటుంది. ఇలా నానబెట్టిన తర్వాత వాటిని ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో కానీ ఒక కాటన్ క్లాత్లో కానీ వేసుకొని వాటర్ అనేది వెళ్ళేంత వరకు వెయిట్ చేసి బియ్యాన్ని పిండి గిన్నెలో వేసి ఆడించాల్సి ఉంటుంది. ఇప్పుడు బెల్లం హరిసెలకు కావాల్సిన బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బెల్లాన్ని చిన్న చిన్న ముద్దలు చేసిన తర్వాత దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఎక్కువగా యాడ్ చేస్తే పాకం అనేది లేటుగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాల్సి ఉంటుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మరొక గిన్నెలోకి స్టెయినర్ ద్వారా బెల్లం పాకాన్ని వడగట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా వడకట్టుకున్న బెల్లం పాకాన్ని పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకోవాల్సి ఉంటుంది. ఇలా కాసేపు మరిగిన తర్వాత ఒక ప్లేట్లోకి కొన్ని వాటర్ తీసుకొని మరిగినటువంటి పాకాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పటికప్పుడు పాకాన్ని చెక్ చేస్తూ ఉండడం వలన పాకం అనేది మనకు ముదురుగా అవ్వకుండా ఉంటుంది. పాకం అనేది మనకు ఇలా వేలుతో దగ్గరికి అంటే ఇలా ముద్దలాగా వస్తుంది చూడండి. ఇది మరీ ముదురుగా రావద్దు, మరీ లేతగా రావద్దు, మధ్య రకంలో రావాలి. ఆ తర్వాత పాకాన్ని పొయ్యి పై నుంచి దింపుకొని మనం గిర్నీలో ఆడించినటువంటి బియ్యం పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాల్సి ఉంటుంది. ఉండలు అనేది అస్సలు కట్టకూడదు. ఇలా పాకంలోకి పిండి వేసి కలిపేటప్పుడు మధ్య మధ్యలో ఆయిల్ కూడా వేస్తూ కలుపుతూ ఉండాలి. మేమైతే ఇక్కడ పల్లి నూనె యూస్ చేసాము. పల్లి నూనె యూస్ చేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని పీట మీద ఉల్లలుగా చేసుకుంటూ ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ కాగిన నూనెలోకి వేసుకొని అటు ఇటు గోలించుకుంటూ మరొక గిన్నెలోకి వేసుకొని దాన్ని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల దాంట్లో ఉన్న నూనె అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుంది.
అంతే, ఎంతో రుచికరమైనటువంటి తెలంగాణ స్పెషల్ పిండి వంట బెల్లం హరిసెలు ready. Thank you so much for watching this video. Please like, share and subscribe to my channel K M K Muchatlu.